ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
నమస్కారం, Ramakrishna Prabha ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన టాపిక్ Convincing Ability. ఈ Convincing Ability అంటే ఏంటి, నిత్య జీవితంలో మనం ఎలా ఉపయోగించుకుంటామో తెలుసుకుందాం. ముందుగా భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ అన్న మాటని ఒకసారి గుర్తు చేసుకుందాం. ఉదరేదాత్మానాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః అంటారు. అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, ఎవరి జీవితం వాళ్ళ చేతిలోనే ఉంది, ఎవరికి వారే ఫ్రెండ్, ఎవరికి వారే ఎనిమి అని. అలా ఇది మన మైండ్లో పెట్టుకొని మనం ముందుకు పోదాం. ఇవాళ మనము Convincing Ability అంటున్నాం. అంటే ఏంటి, అది మన నిత్య జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది, స్టూడెంట్స్కైనా, ఎంప్లాయీస్కైనా, బాస్ తన కొలీగ్స్తో ఎలా డీల్ చేయాలన్నా, మేనేజ్మెంట్ని ఎలా రన్ చేయాలన్నా, మన రిలేషన్స్ ఫ్రెండ్స్తో కానీ, రిలేటివ్స్తో కానీ, మిగతా వాళ్ళతో కానీ, పరిచయస్తులతో ఒక లాంగ్ రన్లో రిలేషన్స్ ఎలా వెళ్ళాలి, మనం ఒక క్లిష్ట పరిస్థితిలో ఈ ఎబిలిటీ ద్వారా ఎలా ముందుకెళ్ళాలనేది తెలుసుకుందాం. ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ గారు ఏం చేశారో హితోక్తిలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. తను అంటారు, తను ఒక మెసెంజర్గా వెళ్ళినప్పుడు యుద్ధం జరిగే ముందు ఉదరేదాత్మానాత్మానం అని చెప్పిన అతనే ఒక అద్భుతమైన మెసేజ్ ఓరియంటెడ్ మాట కూడా చెప్పారు. ఏమని? భరతకులంబు ధర్మమున్ బాడియు సత్యమన్ బొత్తు బెంపునన్ గనేయు గలిగి నగరణగా నుతిగన్నది నీ తనయుల్ యశోధురందరు శుభశీరులు ఈ సుచరిత క్రమం ఇప్పుడు తప్పనీటికి. అంటే భరతకులంబు ఎంత ఉన్నతమైనది, ఎట్లాంటి వంశం, ఎలాంటి కీర్తి ప్రతిష్టలు కలిగింది, అలాంటి భరతకులంలో అంత కీర్తి ప్రతిష్టలుండి అంత ఉన్నతమైన లక్షణాలు కలిగిన వాళ్ళ వారసులు ఇవాళ ఎలా చేస్తున్నారు ఏంటి అని. అంటే మనం ఏది చేసినా కూడా, ఏది ప్రొజెక్ట్ చేసుకున్నా కూడా ఒక పాజిటివ్ లాంగ్వేజ్లో మాట్లాడి తర్వాత ఉన్న సిచ్యువేషన్ నుంచి ఎలా అధిగమించాలి, మన పర్పస్ని ఎలా సాల్వ్ చేసుకోవాలనేది ఈ అబిలిటీ మనకు చెప్తుంది. ఉదాహరణకు మనకు గూగుల్ CEO Sundar Pichai గారు ఉన్నారు. తను రీసెంట్గా ఒక ప్రసంగంలో మాట్లాడారు. India has incredible talent, exceptional potential, but all the resources had to be utilized in a proper manner. అంటే ఇండియాలో ఉన్న రిసోర్సెస్ని అన్నిటినీ కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోవాలి అన్న మాట తను చెప్తూనే ఇండియా హ్యాస్ ఇన్క్రెడిబుల్ టాలెంట్ అన్న పదం కూడా యూజ్ చేశారు. అంటే మన పొటెన్షియల్, మన శక్తి సామర్థ్యాలు, మన ఎనర్జీ లెవెల్స్, మన ఉత్తేజం, మన ఉత్సాహం ఉంది, కానీ దాన్ని ప్రాపర్గా యూజ్ చేసుకోవాలి అన్న మాట కూడా చెప్పారు. సో ఈ పాజిటివ్ లాంగ్వేజ్ అనేది, ఈ ఎబిలిటీ అనేది పబ్లిక్లోకి వెళ్తుంది బాగా, అలా అన్నమాట.
ఉదాహరణకు ఒక విద్యార్థి ఒక ఎస్సే రైటింగ్ రాశాడు అనుకుందాం. స్వామి వివేకానంద గారి గురించి జనవరి 12th తన బర్త్డే జరుపుకుంటున్నప్పుడు జనరల్గా ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్ ఎలా జరుగుతుంటాయి. ఒక 100 మెంబర్స్ పార్టిసిపేట్ అయ్యారు. కానీ ఆ 100 మెంబర్స్లో కూడా ఎవరికో ఒకరికే టాప్ ప్రైజ్ వస్తుంది. ఎలా? ఎందుకంటే దాదాపు అందరికీ ఒకటే నాలెడ్జ్ ఉండొచ్చు స్వామీజీ గారి గురించి, కానీ వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నారన్నది మనకు చాలా ఇంపార్టెంట్. తను స్వామీజీ గారు చెప్పిన కొటేషన్స్ కానీ, ఒక యూజ్ చేసిన ఎగ్జాంపుల్స్ని కానీ, ఆ సిస్టమేటిక్ అరేంజ్మెంట్ కానీ, ఆ సిమెట్రీ, దానివల్ల ఇంప్రెస్ అయ్యి ఒక మెట్టు వేరే వాళ్ళకన్నా అధిగమించడం వల్ల తనకు ఆ ప్రైజ్ వస్తుంది. అలాగే ఎటువంటి టఫ్ సిచ్యువేషన్స్లో అయినా కానీ మనం ఓకే, ఇప్పుడు మనకు ఒకప్పుడు ఒక సంఘటన జరిగింది. అంటే పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు, ఆయన మన ప్రధానిగా ఉన్నప్పుడు ఇండియాకు ఒక రిసెషన్ వచ్చింది. వరల్డ్ బ్యాంక్ నుంచి ఇండియాకు ఒత్తిడి వచ్చింది. మన ఎకానమీ అనేది కొంచెం డౌన్ అయింది. ఆ టైంలో తను ఒక లెటర్ రాశారు. తను ఇచ్చిన ఒక ప్రొఫార్మా, తన ఒక అబిలిటీ వాజ్ ఇంప్రెసివ్. దానివల్ల మనకు ఎక్కడ ఒత్తిడి రాలేదు. తర్వాత ఎకనామీని ఎలా ఆయన ముందుకు తీసుకెళ్లారనేది తెలిసింది. సో ఒక టఫ్ సిచ్యువేషన్స్లో కూడా, ఈవెన్ ఫారెన్ కంట్రీస్లో కూడా ఏదైనా బ్యాంక్స్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, లేమన్ బ్రదర్స్, మేరీ లించ్ ఒక రిసెషన్ వచ్చినట్టు సిచ్యువేషన్లో కూడా కంపెనీస్కి ఒత్తిడి వస్తుంది. ఎందుకంటే డెప్ట్స్ అనేది క్లియర్ చేయాలి. ఓకే, ఎంతోమంది వస్తుంటారు, బయట మార్కెట్లో ప్రాజెక్ట్స్కి అంత డిమాండ్ ఉండదు. అట్లాంటి సిచ్యువేషన్స్లో తను ఎలా అధిగమించాలి, ఆ వ్యక్తుల్ని ఎలా హ్యాండిల్ చేస్తారు, తనను తాను ప్రొజెక్ట్ చేసుకునే విధానం, తను అడ్వర్టైజ్ చేసే విధానం, జనాన్ని ఆకట్టుకునే విధానం, తన ఒక ఎబిలిటీ ద్వారా పీపుల్ ఇంప్రెస్ అయ్యి తన మళ్ళీ పుంజుకొని పూర్వ వైభవాన్ని తీసుకొస్తుంది. మనకు పత్రికల్లో కానీ కొన్ని కంపెనీస్లో కానీ ఒకప్పుడు ఉన్నత స్థాయి నుంచి కొంచెం డౌన్ఫాల్ అయ్యి మళ్ళీ పుంజుకొని ఇంకా బెటర్గా ప్రొజెక్ట్ చేసిన కంపెనీస్ కానీ, వార్తాపత్రికలు కానీ, టీవీ ఛానల్స్ కానీ, కొన్ని కంపెనీస్ కానీ మనం డైలీ చూస్తున్నాం. సో దీనికి అంతా ఏంటి, వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నారు వాళ్ళని ఒక రిసెషన్ వచ్చిన టైంలో కూడా, ఒక టఫ్ సిచ్యువేషన్లో కూడా ఎలా వాళ్ళని వాళ్ళు ఉపయోగించుకున్నారు, వాళ్ళకున్న రిసోర్సెస్ని కానీ వాళ్ళు ఉపయోగించుకొని తన మార్కెటింగ్ స్ట్రాటజీ ద్వారా ఆడియన్స్ని ఎలా ఆకట్టుకున్నారు, ఎలా ముందుకు తీసుకెళ్లారు, ఇవన్నిటి కారణం వాళ్ళు ఇండివిజువల్స్ని ఎలా డీల్ చేశారన్న వాళ్ళ ఒక ఎబిలిటీ, ఆ కన్విన్సింగ్ కెపాసిటీ, ఆ కన్విన్సింగ్ ఎబిలిటీయే ముఖ్య కారణం. సో మనకు తెలుగులో ఒక నానుడు ఉంది, నోరు బాగుంటే ఊరు బాగుంటుందని. మనకి ఎప్పుడు హెల్దీ రిలేషన్స్, అది కంట్రీ ఇంకొక కంట్రీతోటి కానీ, ఇవాళ వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనేది జరుగుతుంది దావోస్ స్విట్జర్లాండ్లో, ఒక హెల్దీ రిలేషన్స్ వస్తాయి. అక్కడ అమెరికన్ ప్రెసిడెంట్ నుంచి మిగతా కంట్రీస్ నుంచి ఎంతోమంది వస్తారు, ఎన్నో ఎకానమీ గురించి ఎంతో స్ట్రాంగ్గా చూసుకుంటారు, ఎంతోమందికి అవార్డ్స్ ఇస్తారు, పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో వాళ్ళ కాంట్రిబ్యూషన్కి వాళ్ళకి జరుగుతుంది. కానీ ఇవన్నీ రిలేషన్స్కి మెయింటైన్ చేయడానికి ముఖ్యంగా వాళ్ళ ఒక వాక్చాతుర్యం, వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకున్న విధానం, వాళ్ళని వాళ్ళు వాళ్ళ కంట్రీస్ గురించి ఉన్న ప్రాజెక్ట్స్ కానీ, వాళ్ళ ఒక కంట్రీలో ఉన్న కెపాసిటీ కానీ, వాళ్ళ పొటెన్షియల్ని కానీ వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నారు, ఆడియన్స్ దగ్గర ఎలా ఇంప్రెస్ అయ్యారు, వాళ్ళ దగ్గరికి రావటం కానీ, వాళ్ళ ఒక హెల్దీ రిలేషన్స్, వాళ్ళ ఒక హెల్దీ అట్మాస్ఫియర్ ఎంతో ఉపయోగపడింది. అలాగే డైలీ మనం చూస్తున్నాం, మన లైఫ్లో ఒక డిస్ప్యూట్ వచ్చినా కూడా ఆ డిస్ప్యూట్ని మనకు ఒక ఉదాహరణ ఉంది, ఒక చిన్న నవ్వు నవ్వి ఒక యుద్ధాన్ని ఆపొచ్చు అని. ఒక డిస్ప్యూట్లో కూడా మనం ఒక అబిలిటీ ద్వారా, మన ఒక వ్యక్తిత్వ వికాసం ద్వారా ఆ డిస్ప్యూట్ని కూల్ చేయొచ్చు. అలాగే ఏదైనా సరే మనకి కన్విన్సింగ్ ఎబిలిటీలో మనం ఒక విద్యార్థిగా ఉన్నా, లేకపోతే ఒక బిజినెస్ మ్యాన్గా ఉన్నా, మనము ఒక IT professional ఉన్నా, మనల్ని మనం ఎలా ప్రొజెక్ట్ చేసుకోవడానికి మనకు సొసైటీలో కనిపించినది ఏది ఉన్నతం ఉన్నా, ఏది మనకు ఉపయోగపడుతుందన్నా దాన్ని ఉపయోగించుకోవచ్చు. తన ఒక స్కిల్స్ దాన్ని డెవలప్ చేసుకొని తన ఒక మార్కెటింగ్ ఇంప్రూవ్ చేసుకుంటే జనం దగ్గర మంచి మార్కులు కొట్టేస్తారు, మంచి ఇంప్రెషన్ తీసుకుంటారు. రిపీట్ ఆడియన్స్కి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. మనం కొన్ని టీవీలో ఎన్నో యాడ్స్ చూస్తుంటాం, కానీ అన్ని యాడ్స్ గుర్తుపెట్టుకోం, కానీ కొన్ని యాడ్స్ మనం డిస్కస్ కూడా చేస్తాం. ఎందుకు? ఎందుకంటే they have that ability, they have that capacity. So మనం ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా మనల్ని మనం ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్. దానికి ముఖ్యం మన Convincing Ability. మనకు ఉదాహరణ చెప్పుకోవాలంటే ఇన్ఫోసిస్ నందన్ నీలకర్ణి గారు ఉన్నారు. తను ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివారు. దాని తర్వాత తనకి ఇన్ఫోసిస్తో వచ్చిందాక తను ఇన్ఫోసిస్ని ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లారనేది మనందరికీ తెలిసిందే. వాళ్ళ ప్రాజెక్ట్స్ ఎలా తీసుకురావాలి, ఆ ప్రాజెక్ట్స్ ఎవరైనా ఉండొచ్చు, ఒక ఐసిఐసిఐ బ్యాంక్ ఉండొచ్చు, ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉండొచ్చు, లేకపోతే హిందుస్థాన్ పెట్రోలియం ఉండొచ్చు. కానీ వాళ్ళ క్లయింట్స్ని వాళ్ళు ఎలా రాబట్టుకోగలిగారు, ఆ ప్రాజెక్ట్స్ని వితిన్ టైంకి వితిన్ షెడ్యూల్కి ఎలా మేనేజ్ చేయగలిగారు, దాన్ని మళ్ళీ రిపీటెడ్ కస్టమర్స్కి ఎలా ఉపయోగించబడారు, ఆ ప్రాజెక్ట్కి ఇచ్చిన మనీని తను సిస్టమేటిక్గా తన ఎంప్లాయీస్కి ఎలా డివైడ్ చేయగలిగారు, ఓకే, ఎలా టార్గెట్స్ని అచీవ్ చేయగలరు, అది విత్ ఇన్ టైం ఎలా చేయగలిగారు, వాళ్ళ ఒక ఎబిలిటీని వాళ్ళ పొటెన్షియల్ని చూపిస్తుంది మనకు. వచ్చింది ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ నుంచి, కానీ ఇక్కడ ఐటీలో కూడా ఎక్సెల్ అయ్యారు. అంటే ఎంత నేర్చుకున్నారు, ఉన్న రిసోర్సెస్ని ఎంత ఉపయోగించారనేది మనకు తెలుస్తుంది కదా. అలాగే ఇవాళ కామత్ గారిని సెంట్రల్ మినిస్టర్గా కూడా అనుకున్నారు. కామత్ గారు ఒకప్పుడు ఐసిఐసిఐ బ్యాంక్కి పనిచేశారు, అలాగే ఇన్ఫోసిస్ని కూడా చూసుకున్నారు. Under his leadership many works went. So ఇవాళ వాళ్ళు ఇంత స్థాయికి ఒక ఎకానమీలో ఇంత స్థాయికి రావడానికి కొంచెం డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినా కూడా వాళ్ళు వాళ్ళ రిసోర్సెస్ని మంచిగా ఉపయోగించుకోవడం, ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవడం ద్వారా ఒక మంచి ఇంప్రెషన్ని తెచ్చుకొని రిపీటెడ్గా వాళ్ళ దగ్గరికే రావడానికి క్లయింట్స్ కానీ దేనికైనా ఉపయోగపడి గ్లోబల్లో కూడా వాళ్ళ మార్కెట్ని కంటిన్యూ ఒక మంచి స్థాయిలో ఉండేటట్టు ఉపయోగపడింది. అలాగే నిత్య జీవితంలో మనం మాట్లాడుతుంటే కూడా ఎవరితోటైనా చెప్పే బదులు మీరు లేరు అని చెప్పేదానికన్నా మీరు ఉంటే బాగుండేది అని చెప్పడం చాలా బాగుంటుంది. మనకు మంచి రిలేషన్స్ ఉండడానికి. సగం మంది చేయలేరు అన్నదాన్ని కొందరు సగం మంది బాగా చేశారు అంటారు. సో దీనివల్ల ఏంటంటే తనకు నిత్యంలో అదే నోరు బాగుంటే ఊరు బాగుంటుంది అన్నట్టు ఫస్ట్ కన్విన్సింగ్ ఎబిలిటీకి ఫస్టే మన లాంగ్వేజ్. కొందరు మాట్లాడుతుంటే ఎంతో ఉన్నతంగా ఉంటుంది, వేమన పద్యాలు గుర్తుకొస్తాయి వాళ్ళు మాట్లాడుతుంటే.
సుభాషిత రత్నాలు గుర్తుకొస్తుంటాయి, హితోక్తి కృష్ణుడిది గుర్తుకొస్తుంటుంది. సో వివేకానంద కొటేషన్స్ మధ్యలో మాట్లాడతారు. ఇవన్నిటికి వాళ్ళ ప్రసంగాల్లో, వాళ్ళ స్పీచెస్లో ఎవరినైనా తీసుకోండి, స్వామి వివేకానంద గారనే కాదు, అబ్దుల్ కలాం గారనే కాదు, లేకపోతే మార్టిన్ లూథర్ కింగ్ అనే కాదు, ఎవరైనా సరే ఒక ఉన్నత స్థాయిలో వెళ్ళారంటే తనను ఎంత నేర్చుకున్నారు, రిసోర్సెస్ని ఎంత బాగా ఉపయోగించుకున్నారు, అలాగే వాళ్ళని వాళ్ళు ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నారు, వాళ్ళ ఒక సక్సెస్ని కంటిన్యూగా ఎలా మెయింటైన్ చేసుకున్నారు, ఇదంతా వాళ్ళ అబిలిటీ. వాళ్ళు ఒకళ్ళ దగ్గర ఎస్ he can do. ఒక ఇంటర్వ్యూకి వెళ్తే కూడా ఫస్ట్ అడిగే మాట ఏంటంటే టెల్ అబౌట్ your self. అప్పుడు ఏం చేస్తారు, మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవాలి. మీ మెరిట్స్ని, మీ డిమెరిట్స్ని ఎలా ప్రొజెక్ట్ చేసుకుంటారు, వాళ్ళ దగ్గర ఇతనికి ఇస్తే జాబ్ చేయగలడు, he can handle that project, he can handle that task అని మీరు అనిపించుకోవాలి. అలాగే కొందరు స్టూడెంట్స్కి క్యాంపెయిన్కి పంపిస్తుంటారు కొన్ని కొన్ని మంచి మంచి ప్రోగ్రామ్స్ చేయడానికి. అందులో కొందరిని సెలెక్ట్ చేస్తారు, స్క్రీనింగ్ లాగా చేస్తారు. ఈ స్టూడెంట్ తను ఎలా ప్రొజెక్ట్ చేసుకున్నాడు, తను తాను ఇతనికి ఇస్తే టాస్క్ చేయగలడు. అలా కొందరికి అవార్డ్స్ కూడా వస్తున్నాయి. ఇవాళ స్టూడెంట్స్కి త్రూఅవుట్ ఇండియా ఎన్నో అవార్డ్స్ కూడా వచ్చాయి. గ్రెటా అనే ఆమె గ్లోబల్లో ఎన్నో అవార్డ్స్ కూడా తీసుకుంది, క్లైమేట్ మీద పోరాడుతుంది తను. అలాగే మలాలా అనే యువతి కూడా నోబెల్ ప్రైజ్ కూడా తీసుకుంది. ఎందుకంటే వాళ్ళు అలా పోరాడారు. ఏ విషయంలో అయినా ఒక ఆస్పెక్ట్ ఉన్నా, మనం ఆ ఎకానమీ నుంచి మాట్లాడినా లేకపోతే మిగతా విషయంలో అయినా మనం రిసోర్స్ని ఎఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవటం, మనం దాన్ని మంచిగా ప్రొజెక్ట్ చేసుకోవటం, దాన్ని కంటిన్యూ చేసుకోవటం ముఖ్యం. దీనికి మెయిన్ కావాల్సింది మన ఒక అబిలిటీ. ఈ అబిలిటీ ద్వారానే మనం జీవితంలో ముందుకెళ్తాం. నేను ఇచ్చిన ఈ ప్రసంగం మీకు కొంచెం ఉపయోగపడింది అనుకుంటున్నాను. Thank you.